జోగులాంబ గద్వాల జిల్లా రాజవీధిలో ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో దసరా నవరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మూడవ రోజు అమ్మవారు రాజరాజేశ్వరి దేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు, మాజీ మంత్రి డికే అరుణ పాల్గొన్నారు. ఆమెకు ఆర్యవైశ్య మహిళా సంఘం సభ్యులు, పట్టణ ఆర్యవైశ్యులు పూర్ణ కుంభ స్వాగతం పలికారు. అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి గర్భగుడి తెర తొలగించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఆర్యవైశ్య మహిళలతో కలిసి డికే అరుణ కుంకుమార్చన, బంగారు తామర పుష్పాల అర్చనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆర్యవైశ్యులు ఎంతో అదృష్టవంతులని, ప్రతినిత్యం అమ్మవారిని ఏదో ఒక రూపంలో కొలుచుకుంటారని కొనియాడారు. అందరికీ ముందుగానే దసరా నవరాత్రుల శుభాకాంక్షలు తెలిపారు.
శ్రీ గురుభ్యో నమః. ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం.
శుభతిథౌ.
శ్రీ విష్ణు ప్రేరణయా శ్రీ విష్ణు ప్రీత్యర్థం యజమానస్య రాచోళగోత్రోద్భవస్య నరసింహారెడ్డినామధేయ తద్ధర్మపత్న్యాः లక్ష్మీ కుంకుమ సౌభాగ్యచరణనామపత్యాः సహ కుటుంబ సపరివారాణాం యజమానస్య పునర్గోత్రోద్భవస్య వెల్కంటి రాములామధేయ తద్ధర్మపత్న్యాः రాధికానామపత్యాः సహ కుటుంబానాం యజమానస్య అద్య దివసే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవనః శరన్నవరాత్రోత్సవ కర్మణి రాజరాజేశ్వరేంద్ర రాజరాజేశ్వరి ప్రీత్యర్థే. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తే యుగం స్మరామి. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
రాబోయే విజయదశమి సందర్భంగా జరుగుతున్నటువంటి దేవీ శరన్నవరాత్రుల సందర్భంగా ఇక్కడ కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా, ఈ యొక్క ఆలయ కమిటీ సభ్యులకందరికీ, అదేవిధంగా నాతో పాటు విచ్చేసినటువంటి నాతోటి మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ, మరి ఇక్కడ విచ్చేసినటువంటి అక్క చెల్లెళ్లకు, వారితో పాటు వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. లాస్ట్ టైం రాలేదు నేను, లాస్ట్ టైం రాలేకపోయినా అంతకుముందు కూడా రాలేదు అనుకుంటా. అదే మహబూబ్నగర్లో అప్పుడు. సో మళ్ళీ ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. శరన్నవరాత్రి సందర్భంగా ప్రతి సంవత్సరం మామూలుగా నేను వచ్చి కుంకుమ పూజలో ఏదో వీలైన రోజు వచ్చి ఇక్కడ పాల్గొంటుంటాను. మరి ఈసారి మళ్ళీ పాల్గొనడానికి అవకాశం అంటే నన్ను ఆహ్వానించినటువంటి మరి కమిటీ సభ్యులు రాము గారు, మరి కమిటీ సభ్యులందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అమ్మవారు రాజరాజేశ్వరి అలంకారంతో మనందరినీ కూడా ఆశీర్వదించింది. రాజరాజేశ్వరి అమ్మ ఈరోజు అలంకారం బ్రహ్మాండంగా చేసినారు. ఆ అమ్మవారి యొక్క ఆశీర్వాదం రోజు ఒక్కొక్క అలంకారంతో మన అందరినీ కూడా అమ్మవారు పూర్తిగా నిండు మనస్సుతో ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీరు కుంకుమ పూజ చేస్తున్నారు. మనం ఈ నవరాత్రులన్నీ కూడా రోజు అమ్మవారిని ప్రార్థించుకుంటాం. విజయదశమి రోజు మాకు విజయం కలగాలని కోరుకుంటాం, అనుకున్న లక్ష్యం నెరవేరాలని కోరుకుంటాం. సో ఆ విధంగా మనందరి యొక్క మనసులో ఉన్నటువంటి మన కోరికలు కానీ, మన యొక్క సమస్యలు కానీ కోరికలు తీరాలి, సమస్యలు పరిష్కారం కావాలి, ఏ ఇబ్బందులు లేకుండా అందరి కుటుంబాలు ఆ దేవి సంతోషాన్ని నింపాలని చెప్పి కోరుకుంటూ అందరికీ కూడా ఈ దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. రాబోయే విజయదశమి శుభాకాంక్షలు కూడా ముందుగానే మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.